నమస్తే, welcome to A N SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణ డీఎస్పీ కార్యాలయంలో DSP:N చంద్రభాను ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రభాను మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు కిరాణా షాపులు, హోటళ్లు, బట్టల షాపులు, షాపింగ్ మాల్స్, ఇటుక బట్టీలు, కంకర మిల్లుల్లో పనికి పెట్టుకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పద్దెనిమిది సంవత్సరాల్లో పిల్లలు ఎక్కడ పనిచేసినా వారిని తీసుకువచ్చి వారి తల్లిదండ్రులకు, పిల్లలకు కౌన్సిలింగ్ ఇప్పించి పాఠశాలలకు పంపించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. వారికి చదువుకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తూ హాస్టల్లో చేర్పించి మంచి భవిష్యత్తును పిల్లలకు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ విధంగా కనపడిన ఏడల పోలీస్ స్టేషన్కి కానీ వన్ జీరో జీరోకి కానీ సమాచారం ఇవ్వాల్సిందిగా ఈ ఆయన కోరారు. ఆపరేషన్ ముస్కాన్లో ఒక ఎస్ఐ, ముగ్గురు కానిస్టేబుళ్ళు, ఒక డబ్ల్యూపీసీ, వెల్ చైల్డ్ వెల్ఫేర్ నుంచి ఒక లేడీ ఆఫీసర్, జెంట్ ఆఫీసర్ అందరు కలిసి ఒక టీమ్గా ఇల్లందు డివిజన్ మొత్తం తిరుగుతూ ఉంటారని తెలిపారు. ప్రజలందరూ ఈ ఆపరేషన్ ముస్కాన్కు సహకరించవలసిందిగా కోరారు.
గారు, ముగ్గురు కానిస్టేబుల్, ఒక డబ్ల్యూపీసీ మరియు చైల్డ్ వెల్ఫేర్ నుంచి ఒక లేడీ ఆఫీసరు, ఇంకో జెంట్ ఆఫీసరు, వీళ్ళందరూ కలిసి మన డివిజన్ మొత్తం తిరుగుతుంటారు. మన డివిజన్లో ఎవరు ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న పిల్లలు ఎవరైనా ఎక్కడైనా షాప్లో కానీ, ఎక్కడ కిరాణా షాప్లో కానీ, ఎక్కడైనా ఇటుక బట్టీల దగ్గర కానీ, వేరే వేరే చోట్ల ఎక్కడ పని చేసినా వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళని కౌన్సిలింగ్ చేసేసి స్కూల్కి పంపించడం జరుగుతుంది. అట్లాగే ఎవరైనా షాప్లో కానీ, ఏమైనా మాల్స్లో కానీ, బట్టల షాప్లో కానీ, టైలర్ షాప్లో కానీ పెట్టుకుంటే మాత్రం వాళ్ళ మీద యాక్షన్ కేసులు కూడా ఉంటాయి. అలా చేయకుండా ఈ నెలలో మాకు సహకరించి మీరందరూ మీ మా పిల్లల్ని కొద్దిగా స్కూల్లో జాయిన్ చేయండి అని మీ అంతగా మీరు వచ్చినా కూడా మేము ఎక్కడైనా ఆశ్రమ స్కూల్లో కానీ, బార్డర్ స్కూల్లో కానీ ఎక్కడైనా జాయిన్ చేయడానికి మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. ఈ ఆపరేషన్ ముస్కాన్కి మీరందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ మన ఇల్లందు డివిజన్కి తెలియజేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.